హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే ఏంటంటే గోంగూర పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. గోంగూర పల్లీల చట్నీకి కావాల్సినవి ఏంటో చూసేద్దాం. చూడండి, ముందుగా కొన్ని పల్లీలను అయితే ఈ విధంగా వేయించుకోవాలి. పల్లీలు వేయడం వల్ల గోంగూర చట్నీ చాలా బాగుంటుంది. చూడండి, మూడు కట్టల గోంగూరనైతే ఈ విధంగా తెంపి ఉంచుకున్న. టూ టైమ్స్ అలా వాష్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, కావాల్సింది ఎండుమిర్చి ఎండుమిరపకాయలు అయితే తీసుకోండి. స్టవ్ మీద ఒక గిన్నెనైతే పెట్టాను. చూడండి, ఒక పెనం అయితే పెట్టా కదా, ఇగో ఇందులోనైతే ఆయిల్ అయితే వేసుకోవాలి. పల్లీలను వేయించుకున్నాం కదా, ఇగో ఈ విధంగా పొట్టు లేకుండా చేసుకోవాలి. చాలా బాగుంటుంది గోంగూర పల్లీల చట్నీ. ఒకసారి అయితే నేను ట్రై చేసిన విధంగా మీరు ఒకసారి చూసి చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఆయిల్ అనేది హీట్ అయిపోయింది కదా, మనం ఎండుమిర్చి అయితే వేసుకుందాం. చూడండి, ఎండుమిర్చి కాబట్టి ఎక్కువ ఫ్రై కావు, తొందరగా మాడిపోతాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా కలుపుతూ ఉండాలి. పచ్చిమిర్చితో కూడా చేస్తారు, కాకపోతే ఎండుమిర్చితోనైతే చాలా బాగుంటుంది గోంగూర చట్నీ అనేది. సో ఈ విధంగానైతే వేయించుకోండి. కొంచెం కలర్ చేంజ్ కాగానే తీసేయండి. చూడండి, తీసేసా కదా. ఆ ఆయిల్లోనే గోంగూర మన ఆకులు ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసుకోవాలి. ఆకులు అనేది మనకు మంచిగా ఉడికిపోవాలన్నమాట ఆయిల్లో. ఒకసారి ఇలా కలుపుకోండి, అదే ఉడికిపోతుంది మూత పెట్టుకుంటే. చూడండి, ఉడికిపోతుంది. కొద్దిసేపు మూత పెట్టి పక్కన పెట్టుకోండి, అదే ఉడికిపోద్ది. చూడండి, ఈ విధంగానైతే అయిందన్నమాట. ఇంకా కొంచెం ఉడకాలి గోంగూర అనేది, ఆకులు ఆకులు ఉండకూడదు. చూడండి, ఈ విధంగానైతే ఉడకాలన్నమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి ఈ విధంగా. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగానైతే ఉడికిపోయింది ఫైనల్లీ. ఈ విధంగా ఉడికితే సరిపోద్ది. చూసేద్దాం నెక్స్ట్ ఏంటో. చూడండి, ఎండుమిర్చి అయితే వేయించుకున్నాం కదా, ఇందులో చూడండి కొంచెం అంత జీలకర్ర అయితే వేసుకున్నా, వెల్లుల్లి రెమ్మలు కూడా తీసుకున్నా, ఒక ఐదారు తీసుకున్నాం కదా. ఇప్పుడైతే మిక్సీ గిన్నెనైతే తీసుకుందాం. ఇందులో ఎండుమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, జీలకర్రనైతే వేసుకోవాలి. చూడండి, వేసుకొని మెత్త గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్.
ఈ విధంగానైతే గ్రైండ్ చేసుకోండి. ఇందులోనే పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పల్లీలను అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మళ్ళీ గ్రైండ్ చేసుకోండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదా. సో కొన్ని అయితే యాడ్ చేశాను నేను. చూడండి, ఈ విధంగానైతే మిక్సీ పట్టుకున్నాం కదా. మనం ఉడకబెట్టుకున్న గోంగూరనైతే ఇందులో వేసుకోవాలి. చూడండి, వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోండి వీటిని కూడా. చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి, చాలా అంటే చాలా బాగుంటుంది గోంగూర చట్నీ. My favourite dish అంటే ఇదే అండి. చాలా బాగుంటుంది పచ్చడి. చూడండి, ఒక చిన్న ఉల్లిగడ్డను తీసుకొని అయితే నేనైతే ఇక ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లిగడ్డ వేయడం వల్ల మన గోంగూర చట్నీ టేస్టే మారుతుంది, అంటే ఉల్లిగడ్డతోనే టేస్ట్ అన్నమాట గోంగూర చట్నీ. సో నేను ఉల్లిగడ్డలు అయితే ఈ విధంగా కట్ చేసి వేసుకొని గ్రైండ్ చేసుకున్నా. చూడండి, ఫైనల్ ఎలా అయిపోయిందో గోంగూర చట్నీ రెడీ అయిపోయింది. ఉల్లిగడ్డలను వేసుకొని ఒక టూ టైమ్స్ అలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు ఫైనల్లీ గోంగూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. కావాల్సిన వాళ్ళు పోపు కూడా పెట్టుకుంటారు, నేనైతే ఏం పోపు పెట్టట్లేదు ఇక్కడ. కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసుకున్నా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పోపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. ఈ విధంగా కూడా చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛా వీడియోకి మాత్రం ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, ఈ రెసిపీ నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి.